దెబ్బకి నీరసం పోయి ఉంటుంది. ఆ రిమోట్ ఎలాగి?
బా, అమ్మాయే సన్నగా, అరనవ్వే నవ్వగా, మతి తప్పి కుర్రాలే మంచాన పడ్డారే. పూర్తిగా నవ్వుతే
డైరెక్ట్గా వెళ్ళి పాడి మీద పడతాడు. ప్రేమించేదాకా వేడుకుంటారు, పెళ్ళయ్యేదాకా వాడుకుంటారు, పెళ్ళయ్యాక ఆడుకుంటారు.
ఆహా.
ఈ జర్నీ మొత్తానికి స్టార్టింగ్ బటన్ ఎక్కడ ఉంటుందో తెలుసా? ఆ దిక్కుమల్లి నవ్వే. మీరు సన్నగా నవ్వేసిపోతారో ఆడు చొక్కా చింపేసుకుంటాడు.
దేవుడు ఒక్కొక్క జాతికి ఒక్కొక్క ఆయుధం ఇచ్చాడు బా.
ఆహా.
గ్రద్దకి పెద్ద పెద్ద గోళ్ళిచ్చాడు, పాముకి విషపు కోర్లిచ్చాడు, మాకు ఆ ఈ ఈ రెండు ఇచ్చాడు.
పళ్ళు పీకేసి నాలుగు కోసెత్తే గాని మగజాతి మనశాంతిగా ఉండదంటావు. చూసించాల రిమోట్ ఎలాగి. <laughs> అన్వేష్, నీకు ఇందాక చెప్పాను కదా, నేను 100లో ఒక్కడనైతే ఈడు ఒకే ఒక్కడు, నాకన్నా తెలివైనాడు. అందుకే పెళ్ళం చుట్టూ తిరగడం మనిషి ప్రపంచం చుట్టూ తిరుగుతున్నాడు, నన్ను కాదు. టీవీ చూడు.
12 మంది పిల్లలు, 128 పిల్లలు, తర్వాత 650 మంది మనవలు, 50 మంది ముని మనవలతోని.
12 మంది పెళ్ళాలో, 120 మంది పిల్లలు, 650 మంది మనవలు, 50 మంది ముని మనవలు. ఈడెవడో మిషన్ ఇంపాసిబుల్లో ఉన్నాడు.
మీరొక్కడు, వీడు ఒకే ఒక్కడు, ఆడాగడు.
గ్రేట్ కదా, 12 మంది పెళ్ళాలంట. ఈ ఇయర్కి క్యాలెండర్ కరెక్ట్గా సెట్ చేసుకున్నాడు.
అక్కడ 498 కేసులు లేవనుకుంటా.
నువ్వు ఉన్నావు, జస్ట్ నేను ఎవరైనా చూస్తే చాలు రూట్ మ్యాప్లో బాణం గుర్తులో పాలైపోతావు. చూడు కలిసిమెలిసి ఎలా ఉన్నారో.
అంటే ఏంటి, అవకాశం ఇస్తే నువ్వు కూడా ఆడికిలాగా అభివృద్ధి చేసేస్తానంటావు.
వంశాన్ని వృద్ధి చేస్తా. నేను వృద్ధుడినయ్యాక ఏ గుమ్మ ముందుకెళ్ళినా ఇంత ముద్దేడతారు, ఏ డోర్ కొట్టినా కొంచెం కూర వేస్తారు.
ఆడికి 100 ఎకరాలు ఉందంట.
అందుకే వ్యవసాయం అంత బాగా చేసాడు.
మీ బుద్ధే అంత. ఆస్తులను బట్టే ఆలోచనలుంటాయి. పెళ్ళాలేమో పిల్లల్ని పెంచే పనిలో ఉంటే, మీరేమో పెళ్ళాలను పెంచే పనిలో ఉంటారు.
నాకు నీతో గొడవ అనవసరం, నేను యుగాండా వెళ్ళిపోతా.
ఏమీ లేనాకే ఎగిరెగిరి పడిద్ది.
అంత సీన్ లేదు. ఆర్టీసీ బస్సు ఆఖరి సీట్లో కూర్చో, నువ్వు ఎగిరెగిరి పడతావు. మ్యాచ్ అవ్వలేదు కదా.
ఇది చూడండి,
మ్యారేజ్ అయి జస్ట్ 3 డేస్ కాలేదు. అమ్మయ్య వివాహతంతు ముగిసిందని అనుకునేలోపే వరుణ్ణి వధించడం ఎలా అని మదిని మధించింది ఓ నవవధువు.
3 రోజులకే మూట కట్టేసిందంట.
అది అలా ఉంచు, ప్రాణాలు పోతుంటే ప్రాసలో మాట్లాడుతున్నారు బాబుగారు.
ప్రాసదే ఉంది బా, పరిస్థితులు అలా ఉన్నాయి.
ఆహా.
ముగుళ్ళు పెళ్ళాల మాట వినకపోయినా, వాళ్ళు అడిగింది కొనకపోయినా, వాళ్ళ ఫ్రీడమ్కి అడ్డొచ్చినా జస్ట్ లేపేస్తున్నారంతే.
ఇది ఉంటుందా? ఉంటుంది.
ట్రెండ్ మారిపోయింది బా, కామ్గా ఉండకపోతే కనపడకుండా పోతున్నారు. మొన్న ఇలాగే.
ఏ నువ్వు ఆపే, ఏదో పెద్ద పుస్తక రచయితలో చెప్తున్నావు సూక్తులు. వాళ్ళ సేడు వల్ల కాదు, అవి పదే పదే చూడటం వల్ల తయారవుతున్నారు అలాగా. ఇది బాబు నన్నే చూస్తుంది.
ఎక్స్ప్రెషన్లు వస్తుంది తప్ప డైలాగులు చెప్పదు ఇది.
ఏం బా, అక్కనేమన్నా అంచాలని చూసావా? అంత సీరియస్గా వెళ్తోంది.
లేదు, అది అడిగింది చేయను అన్నాను.
వెయిట్ చేయి.
వెయిట్ చెయ్యాలా?